నమస్తే welcome to nigha news. శృంగవరపుకోట మండలం సంత గైరమ్మపేట గ్రామం లో డ్రోన్ వినియోగంపై ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అవగాహన కల్పించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి ప్రతిక్షణం ఆలోచిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అభినందిస్తున్న ఎమ్మెల్యే కోళ్ల వ్యవసాయ రంగంలో కూడా డ్రోన్ టెక్నాలజీని ప్రవేశపెట్టిన ఘనత చంద్రబాబుదే. కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, వైస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి, మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న పాల్గొన్నారు.
మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వాగతం పలుకుతూ ఈరోజు కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా మన.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్ని సదా సంధానయత ధ్రువం ధ్రువ
మనం అందరం కూడా ఐదు కోట్ల మంది ప్రజలు అభిమానించి ఆదరించి మొన్న జరిగిన ఎన్నికల్లో నడిపిస్తూ మరి ఈ కాన్స్టిట్యున్సీ లలితమ్మను కూడా మీ అందరూ ఆదరించి నడిపించారు. మరి అదే ధర్మంగా లలితమ్మ గాని కూటమి ప్రజాప్రతినిధులైన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, అదే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ తొలి అడుగులుగా ముందుకు నడిపిస్తూ ప్రజలందరికీ కూడా వారి వారి అవసరాలను తెలుసుకొని సంక్షేమాలన్నీ కూడా శ్రీకారం చుడుతూ ముందుకు వెళ్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఏదైతే ఎన్నికల హామీలు కావచ్చు, ఆనాటి ప్రజలకు చేసిన వాగ్దానాలు కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, సంక్షేమాలన్నీ కూడా అందజేస్తామని చెప్పిన మాటకు కట్టుబడి ఇవాళ కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి వర్యులు గౌరవ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇవాళ ఒక్కొక్క సంక్షేమానికి తొలి అడుగులు ప- నా- పడుతూ నడిపిస్తూ మన అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఐదేళ్లు రాష్ట్రాన్ని పాతికేళ్లు వెనక్కి నెట్టింది.